భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో రోజు రోజుకు గోదావరి నీటి మట్టం పెరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరూ అధైర్యపడవద్దని, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, పునరావాస కేంద్రాలలో అన్ని ఏర్పాట్లు ఏర్ చేశామని, అందరికీ అన్ని విధాలుగా వసతులు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. అనుకోకుండా ఈ రోజు నలభై ఎనిమిది అడుగుల చేరువలో ఉంది. అలాగే భద్రాచలంలో రెండవ ప్రమాద హెచ్చరిక చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయినా కానీ ప్రజలు ఆందోళన చెందకండి. దాదాపు విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. మన ప్రియతమ నేత మా ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారు ఇప్పటికే రెండు సార్లు ప్రభుత్వ అధికారులతోటి ఈ మండలంలో సమీక్షలు నిర్వహించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు పునరావాస కేంద్రాల గురించి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరి దగ్గరికి వెళ్ళి ఆ పునర్ పునరావాస కేంద్రాలను సందర్శించారు. అదేవిధంగా ఐటీసీ వారు గతంలో ఏదైతే చర్యలు తీసుకున్నారో భోజనం అయితే ఏంటి, రవాణా సదుపాయం ఏంటి, అవన్నీ కూడా ఏర్పాటు చేయడం చేయవలసిందిగా చేయాల్సిందిగా మేము ఐటీసీ యాజమాన్యాన్ని అభ్యర్థించడం జరిగింది. ఈ విషయంలో పాయం వెంకటేశ్వర గారు మాకు సలహాలు సూచనలు ఇచ్చి వారి దగ్గరికి వెళ్ళడం చెప్పడం జరిగింది. అలాగే వెళ్ళి వారిని కలిసాం మేము. వారు సుముఖంగా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అన్ని ఏర్పాట్లు పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రవాణా సౌక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు మా ప్రియతమ నేత మరియు మా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ రోజు బూర్గంపాడు మండలంలో కానీ భద్రాచలంలో కానీ వరద ప్రవా ప్రవాహిక ప్రాంతాల్లో సందర్శించి ఇంకా ఏమైనా మిగిలిపోయిన చర్యలు ఉంటే అవి తీసుకోవడానికి ఈ రోజు పర్యటించనున్నారు. కాబట్టి వారికి కూడా మేము స్వాగతం పలుకుతూ ప్రజలు ఎవరు ఆందోళన చెందొద్దు, నిశ్చింతంగా ఉండండి, అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ఈ ఈ టీవీ ద్వారా మేము తెలియజేయడం.
ఈరోజు మన భద్రాచలం డివిజన్లో మన రాష్ట్ర మంత్రివర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఫ్లడ్ దాని గురించి పర్యటనకు వస్తున్నారు. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, రెండో ప్రమాదం హెచ్చరిక ఎగరేశారు. దాంట్లో భాగంగా అధికారులందరితో కూడా రివ్యూ చేసి కాస్త ముందుగా ప్రివెంటివ్గా వచ్చిన తర్వాత కంగారు పడే కంటే కూడా కాస్త ముందుగా వచ్చేసి ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి, పునరావాస కేంద్రాలు కానీ లేకపోతే వాళ్ళకి ఆహారం కానీ ఏ విపత్తు వచ్చినా కూడా అన్ని విధాలుగా తట్టుకునేటువంటి విధంగా అధికారులు సమాయత్తం చేయడం కోసం ఈరోజు వారు పర్యటనకు వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ధైర్యంగా ఉండాలని చెప్పేసి అని దానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా నిలబడి ఆదుకుంటుందని చెప్పేసి అనేటువంటి భరోసా ఇవ్వటానికి వస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేటువంటిది మీరు చూశారు, ఇచ్చినటువంటి గ్యారంటీల్లో ఆల్రెడీ నైంటీ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ అయింది, ఒకటి అరా తప్ప. అది వచ్చినటువంటి ఎనిమిది నెలల కాలంలోనే. ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు ఉంది. కాబట్టి దీన్ని బట్టి ప్రజలు కూడా విశ్వాసంగా ఉన్నారు, ప్రాబ్లం లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా అండదండలుగా ఉంటుంది అని చెప్పేసి అని. ముఖ్యంగా ఫ్లడ్ వస్తే బాగా నష్టపోయేది ఈ ప్రాంతంలో రైతులు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ రైతు పొలాల్లో నీళ్ళు చేరాయి, అవి కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు పంట ఎస్టిమేట్ చేయమని చెప్పేసి అనేటువంటి కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము పొంగులేటి గారిని వినియోగించేది ఏంటంటే ఈ భద్రాచలం డివిజన్ డివిజన్ అంటే బూర్గంపాడు కూడా భద్రాచలం డివిజన్లోనే దీన్ని కరకట్ట ఒకటి అనేటువంటిది పక్కాగా ప్లాన్ చేసి పర్మనెంట్ గా ఈ ముంపు ప్రాంతాన్ని విముక్తి కలిగించాలి అనేటువంటిది ప్రణాళిక సిద్ధం చేసి దానికి చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున కోరుతున్నాం. Thank you.